ప్రవేశపెట్టడం, ఈ బడ్జెట్ని రూపకల్పనలో ఏదైతే ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో వాటికి అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపకల్పన చేసిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా విద్యార్థుల కోసం, విద్యాలయాల అభివృద్ధి కోసం శ్రమిస్తున్న శ్రీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కేంద్రం నుంచి ఇతోధికంగా అడిగిన వెంటనే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రధానమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణంలో పునాదిలా ఈ బడ్జెట్ రూపకల్పన చేయడమే కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఒకసారి చూస్తే బడ్జెట్కి సంబంధించిన మొత్తం బడ్జెట్ 3,22,350 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్కు రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కూడా తీసుకుంటే మనము ఏదైతే ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది కేటాయింపుల్లో. గత ప్రభుత్వం చూస్తే ఏదైతే ప్రభుత్వ కేటాయింపులు చూస్తే బడ్జెట్ రూపకల్పనలో ఒక ఫిగర్ చూపిస్తారు పద్దుల కింద. కానీ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క శాఖకు సంబంధించి, ఏ ఒక్క దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో చూపిన విధంగా ఖర్చులు పెట్టకుండా ఏ విధంగా మళ్లింపు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారో మనం చూసాం. అలా కాకుండా ఈరోజు పూర్తి స్థాయిలో ఏదైతే ఏ పద్దు కింద కేటాయింపులు జరిపామో వాటిని డీవియేషన్ లేకుండా ఆ పద్దు కింద ఆ యొక్క వర్గాల కోసం, ఆ యొక్క రైతులు అంటామా, ఉద్యోగులు అంటామా, లేకపోతే వివిధ రకాలుగా ఏవైతే కేటాయింపులు ఇచ్చామో ఎస్సీ ఎస్టీలకు కానీ ఇవన్నీ కూడా అదే పందాలో పద్దుల కింద కేటాయించిన పూర్తి మొత్తం వాళ్ళ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా ఈరోజు బడ్జెట్ రూపకల్పన చేయడం అంటే ఇది గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా నూతన వరవడితో శ్రీకారం చుట్టే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కోరుకున్న విధంగా ఈరోజు ఈ బడ్జెట్ రూపకల్పన చేయడమే కాకుండా.